కేశంపేట మండల తహసీల్దార్ ఇష్టానుసారంగా వ్యవహరించి ఇష్టం వచ్చినట్లు భూముల పట్టదారులను మారుస్తున్నారని న్యాయవాది జిఆర్ పండిత్ ఆరోపించారు. శుక్రవారం షాద్నగర్ పట్టణంలోని దేవి గ్రాండ్ హోటల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేశంపేట మండలం వేములనర్వ గ్రామంలోని సర్వే నెంబర్ 364, 65లో ఉన్న తమ భూమి టైటిల్ వివాదంలో ఉండగానే తహసీల్దార్ పట్టదారుల పేర్లను మార్పిడి చేయించారని ఆరోపించారు. గతంలో పట్టాదారు వారసులపై జారీ అయిన పట్టా పాసు పుస్తకాలు లీగల్గా ఉన్న రికార్డు లింకులను మరుగున పెట్టి ఒకే ఒక్క రోజుల్లో ఇతరులకు ఆన్లైన్ చేసి పాసు పుస్తకం లేకుండానే రిజిస్ట్రేషన్ చేసి పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గతంలో రామశర్మ, వెంకట శర్మ పేర్ల మీద సక్సెషన్ చేసింది కూడా ఇదే తహసీల్దార్ అని, అలాంటప్పుడు సరైన విచారణ చేయలేదని ప్రశ్నించారు. మోకురాల రామయ్య, రామశాస్త్రి, రామశర్మ అనే వ్యక్తికి చెందిన భూమి ఆయన కుమారులు వెంకటేష్ శర్మ, రాజేష్ శర్మపై సక్సెషన్ చేసుకున్నారన్నారు. ఈ సర్టిఫికేట్ జారీ కావడంతోనే ధరణి ఆన్లైన్లో నమోదు చేసి పాసు పుస్తకాలు జారీ చేశారన్నారు. మోకురాల రామశాస్త్రికి ఉన్నది ఒకే భార్య. ఆయన భార్యనంటూ చెప్పుకొని ఓఆర్సీకి దరఖాస్తు చేసుకున్న విఠోబా అనే మహిళ కోర్టు, కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ అందరినీ మోసం చేసి డబ్బులు ఇచ్చి అక్రమదారులో రికార్డులోకి ఎక్కారని, దానికి సహకరించిన వారిని వదిలిపెట్టొద్దని, వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని న్యాయవాది పండిత్ కోరారు. భూమి కొన్నప్పుడు అన్ని చూసుకునే రామశాస్త్రి కుమారులపై పట్టా పాసు పుస్తకం ఆన్లైన్ లీగల్ ఉన్నాయని కొని మళ్లీ స్వరాజ్యలక్ష్మి ప్రకాష్ గౌడ్ అనే వారికి విక్రయించామని అన్నారు. ఓఆర్సీ విషయంలో హైకోర్టు రిట్ పిటిషన్ వేసి కోర్టు కలెక్టర్కి డైరెక్షన్ ఇచ్చారని, దాంట్లో ఆర్డీఓ, తహసీల్దార్ కూడా పార్టీలుగా ఉన్నారన్నారు. అది కలెక్టర్ పరిధిలో ఉండగానే తహసీల్దార్ ఇలా వ్యవహరించడం మంచిది కాదన్నారు. విధి నిర్వహణలో అక్రమాలకు పాల్పడ్డ తహసీల్దార్పై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మిత్రులకు అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా, నా పేరు రఘువీర్ పండిత్ అడ్వకేట్, శంషాబాద్ గ్రామం, శంషాబాద్ గ్రామం. నేను వేములనర్వ గ్రామంలో సర్వే నెంబర్ 364 233 365 1 ఎకరం 33 గుంటలు శ్రీ ముక్రాల రామయ్య ఆలియస్ రామయ్య రామశర్మ, కోదండ రామశర్మ గారికి చెందింది. అతను ఆర్డీఓ గారికి తేదీ 20/7/2020 రోజున ఓఆర్సీ కావాలని పిటిషన్ పెట్టుకుంది. అతనికి అంతకుముందే దాదాపు 90-95 ప్రాంతంలో పాస్బుక్, టైటిల్ డీడ్స్ రెండు వచ్చినాయి ఆర్డీఓ గారు, తహసీల్దార్. అతనే పొజిషన్లో ఉన్నాడు, ఈ భూమిని స్వాధీనం చేస్తుంది. అయితే అతను ఈ జూలై 20, 2020లో అప్లికేషన్ ఓఆర్సీ కోసం పెట్టుకుంటే, అంటే ఓఆర్సీ కావాలని, అంటే పట్టదారు పాస్బుక్లు వచ్చినా పొజిషన్లు ఉన్నా కూడా ఇనాం ల్యాండ్ కాబట్టి ఓఆర్సీ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే ఏమైందంటే కోవిడ్ రావడం వలన 20 12వ నెల 2020లో ఒక 4 నెలలు చనిపోయిండు అతను కోవిడ్ వలన. అయితే అప్పుడే ధరణి ఇంట్రడ్యూస్ అయింది. ధరణి ఇంట్రడ్యూస్ రావాలని ఏమైందంటే ఆ 2019-20 ధరణి వలన మేము ఓఆర్సీ ఇవ్వము, ఏమి కలెక్టర్ గారి అని ఉంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి అని అతను చెప్పడం వల్ల మేమేం చేసినాం, కలెక్టర్ గారికి ఆన్లైన్ సక్సెషన్ అప్లికేషన్ పెట్టుకున్నాం. వాళ్ళ కుమారుడు వెంకటేశ్వర శర్మ, రాజేశ్వర శర్మ పెట్టుకుంటే ఏమైంది, 11,250 రూపాయలు సక్సెషన్ అయిపోయింది. అతనికి పాస్బుక్ కూడా వచ్చినాయి. వచ్చిన తర్వాత మనం ఏమనుకుంటాము, ధరణి బంద్ ఉన్నది, సక్సెషన్ అయిపోయింది, పాస్బుక్లు ఆన్లైన్ వచ్చినాయంటే ఓనర్ అయిపోయింది, అతను పొజిషన్ కూడా ఉంది. మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఎవరో విట్టోబాయి రామశాస్త్రి అన్నట ఆమె ఏ ఆధారం లేకుండా పోయి హైకోర్టులో రిట్ వేసింది, మాకు ఆన్లైన్ పాస్బుక్ కావాలని. వేసి ఒక పాస్బుక్ లేదు, ఆధార్ కార్డు లేదు, ఏమీ లేదు ఆమె. వేస్తే ఏమైంది, ఇట్టు ఆర్డర్ లోపల ఏమిచ్చిందంటే కలెక్టర్ గారికి ఎంక్వైరీ చేసి ఆర్డర్స్ పాస్ చేయమన్నారు. అంతలోపల ఏం చేసిన నేను, రిట్ అప్పీల్ ఒకటి వేసిన. Writ appeal 592 of 2025. ఈమె ఓఆర్సీ కూడా క్యాన్సిల్ చేయాలని 473 of 2025 Inam appeal కూడా పెండింగ్ ఉంది. ఒక వాళ్ళకి నోటీసులు ముట్టిన ఒక హీరింగ్ కూడా అయిపోయింది. నేను మళ్ళీ అప్లికేషన్లు పెట్టిన ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎవరికి ఎలాంటి అన్యాయం చేయడానికి వీల్లేదు, ఎవరికి పాస్బుక్లు ఇవ్వద్దు, కేసెస్ పెండింగ్ ఉన్నాయని అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. కానీ రిట్ ఆర్డర్ ప్రకారం ఏంది, అందరికీ నోటీసులు ఇచ్చి ఆర్డర్స్ పాస్ చేయాలి. ఆ రిట్ లోపల కూడా ఆమె భర్త పేరు విఠోబా వైఫ్ ఆఫ్ రామయ్య అని ఉంది. కానీ ఆమె ఓటర్ లిస్ట్ తీసుకొస్తే రామశాస్త్రి, ఆమె ఎవరో సంబంధం లేదు మాకు. ఈయన పిల్లలు కొడుకులు కేసం పెట్టుంటారు. ఒక ఆయన post office retired employee చేస్తాడు, ఇంకో ఆయన పూజలు చేసుకుంటాడు. నేను రిజిస్ట్రేషన్ చేసుకొని నేను దాంట్లో నుంచి కొంత భాగము మన వన్నాడ ప్రకాష్ గౌడ్ గారికి అమ్మిన. అతను పొజిషన్లు ఉన్నాడు. వాళ్ళు ఇంతకుముందు పొజిషన్లు ఉన్నామని చెప్తే వాళ్ళు కొంత బాగా బొందలు కూడా పెట్టుకున్నారు దాంట్లో, గ్రేవ్ యార్డ్స్ బొందలు పెట్టుకుంటే నేను కడిలేయడానికి పోతే మన వీరేందర్ ద్వారా వాళ్ళు వచ్చి మా పొలము అని అంటే నేను కాదు మీ పొలం ఎట్లయితే మాకు పాస్బుక్లు వచ్చినాయి, నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా అంటే ఎస్ఐసిఐ గారు వచ్చి వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయ్యి ఎస్ఐసిఐ ఏమైనా సార్ ఏం కొట్లాడతారు సార్, ఒక 4 గుంటలు 5 గుంటలు బొందలకు ఇచ్చేసేయండి అన్నారు. ఆ 5 గుంటలు బొందలకు కూడా వేయించినాం సపరేట్ వేసి 1 ఎకరా 20 గుంటలు వాళ్ళ ఆయన బొందలు ఒక ఆయన ఉన్న తాతల బొందలు ఆయన్నే ఆయన నా దగ్గర కొన్నాడు. అంటే పొజిషన్లు ఎవరున్నారు, మేమన్నా వాళ్ళం ఉన్నట్టే కదా, ఒప్పందం కుదిరిపోయింది కదా అక్కడ. కొన్న తర్వాత ఏమైంది, అతను కొని కూడా ఇప్పుడు 6 నెలలు సంవత్సరం అవుతుంది అతను కొని. తర్వాత నేను మళ్ళీ ఇంకా దాంట్లో నుంచి స్వరాజ్యలక్ష్మి అనే ఆమెకు 2 ఎకరాల 9 గుంటలు అమ్మిన. నాకు మిగులు నా 2 ఎకరాల 4.5 గుంటల లోపల 28 గుంటలు నేను ఉంచుకొని 1 ఎకరా 20 గుంటలు ప్రకాష్ గౌడ్ గారికి చేసిన. పొజిషన్లు ఉన్నాము, ఫెన్సింగ్ చేసాము, కడీలు ఉన్నాయి. ఇన్ని అప్పీల్స్ పెండింగ్ ఉండంగా మరి ఎంఆర్ఓ చేసిండా ఆర్డీఓ చేసిండా తెలియదు. మేము నిన్న చూసుకుంటే మా పేరు గైబైపోయింది. దాంట్లో ఎవరో కొవ్వూరు లక్ష్మీకాంతరావు పేరు కనపడ్డది. మేము వచ్చి ఎంఆర్ఓని అడిగితే నాకు తెలియదు అన్నాడు, ఆర్డీఓ నాకు తెలియదు అంటున్నాడు. ఇవన్నీ చూపిస్తే మేము సర్ప్రైజ్ అవుతున్నాం. మరి నాకే ఇలాంటి అన్యాయం జరిగితే బీదలకి ఎలా అన్యాయం జరుగుతుంది? అన్ని ఆర్డర్లు, ఫైళ్ళు, కేసులు ఉన్నాయి. ఒక చచ్చేవాడిని కూడా ఉరి తీస్తే అడుగుతారు, అయ్యా నీకు ఏం కావాలి కోరుకుంది. మరి ఇక్కడ నాకు ఆ యొక్క ఆర్డర్లు ఉన్నాయి, అప్పీల్స్ పెండింగ్ ఉన్నాయి, మా పేర్లు ఈజీగా రిఫ్లెక్షన్ అవుతున్నది, మరి మేము పొజిషన్లు ఉన్నాము, ఏది చూడకుండా పేర్లు మార్చడం అంటే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంతవరకు అన్యాయం చేస్తుంది? దీనిపై కలెక్టర్ గారు ఎంబడే స్పందించాలి, సీఎం గారు స్పందించాలి, రెవెన్యూ మినిస్టర్ స్పందించాలి. ప్రజలు కూడా ఇలాంటి అవకతవకలు ఎదిరించాలని నేను ఈ మీడియా ద్వారా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి ఆఫీసర్లను వెంబడే సస్పెండ్ చేసేయాలి. ఎందుకంటే మాకు మా దగ్గర ఆల్రెడీ అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి, ఈసీలు రిఫ్లెక్ట్ అవుతున్నది, పొజిషన్ మాదున్నది. హైకోర్టు ఆర్డరు కలెక్టర్ గారు అందరికీ నోటీసులు ఇవ్వాలన్నది. మరి ఆమెకు ఎట్లా ఓఆర్సీ ఇచ్చిండ్రు? మా దగ్గర పాత పాస్బుక్లు ఉన్నాయి, పొజిషన్లో మా పేరు వస్తున్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, సంబంధించింది. ఆమెకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తికి ఓఆర్సీ ఇచ్చి మొత్తం రికార్డ్ మ్యానిపులేట్ చేసింది. కాబట్టి అలాంటి వ్యక్తులను సస్పెండ్ చేయాలి, జైలుకు పంపాలి చట్టరీత్యా వాళ్ళని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నమస్కారం.